టీచర్ MLC ఉత్కంఠ పోరు. ఇక మొత్తం మీద మన రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీలకు కరీంనగర్ పట్టభద్రులు, కరీంనగర్ టీచర్ ఉపాధ్యాయ MLC, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ MLC, 3 ఎమ్మెల్సీలకు పోటీలో ఉన్నారు.
MLC
ఈరోజు 4 గంటలకు ఈ ప్రచారం క్లోజ్ అవుతుంది. ఈరోజు క్లోజ్ అవుతుంది. కాబట్టి అంతా కూడా ఇక టీచర్లకు దావతులు ఇచ్చుడు, పట్టభద్రులకు డబ్బులు పంచుడు, ఓటుకు 2000
ఈ రోజు నుంచి రేపు నైట్ వరకు
నైట్ వరకు ఇక మొత్తం మీద డబ్బున్నోళ్ళది హవా నడుస్తుంది. మరి నిజంగా పట్టభద్రులు కావచ్చు, టీచర్లు కావచ్చు, డబ్బులకు అమ్ముడు పోతారా, నిజాయితీని గెలిపిస్తారా అనేటువంటిది ఎన్నికల్లో తేలాల్సి ఉంది.
తెలుస్తుంది.
బరిలో 19 మంది అభ్యర్థులు, 5-6 మధ్య పోటీ. పిఆర్టీయు నేపథ్యం ఉన్న నలుగురు తాజా మాజీలు. కొరవడిన బీసీ ఐక్యత ఎవరి దారి వారిది అన్నట్లుగా ఆ నేతల తీరు. బీసీ జేఏసీ అభ్యర్థికి జాజుల, బీజేపీకి ఆర్ కృష్ణయ్య మద్దతు. అధికారికంగా ఎవరికి మద్దతు ప్రకటించని కాంగ్రెస్, బీఆర్ఎస్. అంతా బీసీ వాదం అన్నారు. తీన్మార్ మల్లన్న బీసీలను గెలిపించాలని చెప్పిండు. మరి ఇలా బీసీలు నిలబడ్డారు. ఒక కాన్స్టిట్యున్సీలోనే ఇద్దరు ముగ్గురు బీసీలు నిలబడ్డారు. ఎవరికి మద్దతు ఇస్తాం? కరీంనగర్లో బీసీలు నిలబడ్డారు, ఆడ ఎవరికి మద్దతు ఇస్తాం? ఒక్కరు నిలబడితే ఒక బీసీకి మద్దతు ఇస్తాం.
ఇప్పుడు తిరుమల వల్ల ఏం చేసినంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీసీ మూమెంట్ అని బీసీల కోసం చేస్తున్నాడు.
అవును
ఈ నల్గొండ, వరంగల్, ఖమ్మం మన ఉపాధ్యాయ ఎమ్మెల్సీల వీళ్ళు ఎవరు నర్సిరెడ్డి యూట్యూబ్ నుంచి రెడ్డిసే, శ్రీపాల్ రెడ్డి రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, వీళ్ళందరూ రెడ్డిలో ఉంటారు.
అవును అవును.
నేను బీసీని పెట్టుకొస్తున్నాను. మా ఊరిలో మాజీ MLC, పిఆర్టీ MLC ఆయనను సపోర్ట్ చేసిండు, నామినేషన్ చేసిండు, ఓకే ఇక్కడ చేసిండు.
PRT నుంచి గతంలో
అదే మన ఇది ఏది మన ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పార్లమెంటు అది ఈ ఎమ్మెల్సీలో టీచర్ MLC ఉంది, పట్టభద్ర MLC ఉంది.
MLC. అవును.
ఈ రెండు ఎమ్మెల్సీల అంటే తీర్మానం ఎవరు మద్దతు ఇవ్వాలి
ఓన్లీ నల్గొండ, వరంగల్, ఖమ్మంలో మద్దతు ఇస్తుండు, బీసీలు గెలవాలంటుండు, ఆడ ఉంటారు.
ఇచ్చిండు. ఇంకోటి
ఎందుకు మరి
రెండోది ఏంటంటే ఆడ ఉన్నది ఎవరు హరికృష్ణ ఉండు, ప్రసన్న హరికృష్ణ వాసానికి ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నాడు, రిజైన్ చేసి ఆయన నడిపిస్తుంది, కోచింగ్ సెంటర్ నడిపిస్తుండు.
రాజీనామా చేసి ఎమ్మెల్యే నేపథ్యం అనేది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ఉస్మానియా యూనివర్సిటీలో లీడర్ ఆయన.
ఓకే,
ఈయన ఏం చేస్తున్నాడు, డబ్బులు లేనివాడు ఈయన.
డబ్బులు లేవు ఆయన దగ్గర.
ఈయన సపోర్ట్ చేస్తే మళ్ళీ డబ్బులు లేడు కదా మళ్ళీ నువ్వు.
అవును,
ఇప్పుడు రవీంద్ర ఏమో డబ్బులు ఉన్నాడు,
పూల రవీందర్ డబ్బులు ఇస్తారు కాబట్టి బీసీ కాబట్టి
ఇదివరకు MLC ఉన్నాడు ఆయన, డబ్బున్న మనిషి, ఆయన సపోర్ట్ చేసిండు.
ఓకే.
ఇక్కడ మళ్ళీ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు అంటే ఈ హరికృష్ణ అంటున్నాడు సోషల్ సర్వీసు, బీసీ గౌడు, ఈయన గౌడు, ఈయన సపోర్ట్ చేస్తాడు.
హరికృష్ణ బీసీనా? ఓకే ఓకే.
యాక్షన్లో ఉన్నది బీజేపీ నుంచి అంజిరెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి నరేంద్ర రెడ్డి ఉన్నాడు.
అంటే చెప్తుండు కదా బీసీలకు సపోర్ట్ చేయాలని చెప్తుండని అక్కడికి పోలేదనా?
ఏమంటాడు, గెలిచే అవకాశం ఉందని చెప్తుండే తప్ప నా మద్దతు ఈయన కట్టలేడు.
మద్దతు అంటలేడు. నల్గొండలో పోటీ చేసేటువంటి అభ్యర్థికి పోయిండు, హరికృష్ణకు మద్దతుగా పోలే.
నామినేషన్ తీసుకోపోయాడు, పోలేదు. రెండోది నిన్న కరీంనగర్ మీటింగ్ పెట్టిండు, అంటే ఏ ఒక్కడు పెట్టలే, బీసీ పెట్టారు, కానీ ఎవరికి మద్దతు అని చెప్పలే,
ఎవరు తీర్మానానికి సంబంధించినటువంటి వాళ్ళు మీటింగ్ పెట్టారు.
పెట్టారు కానీ ఎవరికి మద్దతు అని చెప్పలే.
ఎవరు? ఓకే.
రేపు ఎల్లుండి ఎలక్షన్.
అవును, ఇంతవరకు మద్దతు ఎవరికైనా
తెలపలేదు. ఇప్పుడు ఏమంటాడు, రేపు ఓడిపోయింది అనుకో, రేపు హరికృష్ణ గెలిచిన అనుకో, నేను కాకపోతే కాంగ్రెస్ పార్టీలో డైరెక్ట్ చేయలేదు,
మామూలు గెలిపించిన భయం అంటాడు.
అంటాడు. అది మళ్ళీ ఏంటంటే ఇంత చేయపు డబ్బుల కోసమే చేస్తున్నట్టు అర్థమవుతుంది మనకు అక్కడ.
అంటే ఈ బీసీ ముసుగులో డబ్బుల కోసం చేస్తున్నారు.
అంతే.
రైట్. ఇక్కడ మరి నల్గొండ, ఖమ్మం, వరంగల్కి సంబంధించి ఇక్కడ బీసీ జేఏసీ అభ్యర్థికి జాజుల శ్రీనివాస్ గౌడ్, ఈయనే బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు అని చెప్తారు.
అవును, రాష్ట్ర అధ్యక్షుడు ఈయనేమో జాతీయ అధ్యక్షుడు, నేనా?
ఈయన జాతీయ అధ్యక్షుడు ఇద్దరు. అయితే బీజేపీకి ఆర్ కృష్ణ ఇస్తున్నాడు. ఇద్దరు బీసీ అభ్యర్థి అంటే బీసీ ఓట్లు చీలిపోతుంది ఇక్కడ.
అవును.
ఈ జేఏసీ అభ్యర్థికి జాజుల శ్రీనివాస్ గౌడ్ మద్దతు ఇస్తే కొన్ని బీసీ ఓట్లు అటుపోయే అవకాశం ఉంటుంది. ఆర్ కృష్ణయ్య బీసీ నేతనే కాబట్టి ఈయన బీజేపీకి అభ్యర్థికి ఇస్తే ఈ బీజేపీ వైపు కొన్ని బీసీల ఓట్లు పోయే అవకాశం ఉంటుంది.
మళ్ళీ ఆ తీర్మానం వల్ల రవీంద్రకి ఇస్తుండగా
పూల రవీంద్రకి ఇస్తారు. అంటే బీసీ ఓట్లు మూడు రకాలుగా చీలిపోతున్నాయి. మనం తీసుకుందామనా ఒకసారి?
తీసుకున్నాం. అది తీసుకుంటూ పిఆర్టీ ముగ్గురు ఇట్లా అది చేయాలి.
అయ్యో, వరంగల్ గురించి మాట్లాడదాం మనం.
ఓన్లీ ఇది వరంగల్, నల్లగొండ, వరంగల్, ఖమ్మం ఉమ్మడి జిల్లాలు.
నల్గొండ టీచర్ MLC
అంటే 34 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఇలా 4
మొత్తం ఎంత? 30 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ. ఓకే, మొత్తం 3 ఉమ్మడి జిల్లాలు,
34 కాన్స్టిట్యున్సీలు, 2 4 5 ఎంపీలు,
5 ఎంపీలు, 34 ఎమ్మెల్యేలు. రైట్. ఇట్లా ఈ ఎన్నిక జరుగుతున్నప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఏమో బీసీ ఓట్లు ఇవి,
బీసీ ఉపాధ్యాయ ఓట్లు,
బీసీ ఉపాధ్యాయ ఓట్లు మూడు రకాలుగా తిరిగిపోతున్నాయి. ఒకటి ఇది ఎరేజర్, మూడు రకాలుగా చీలిపోతున్నాయి. ఒకటి జాజుల శ్రీనివాస్ గౌడ్, ఇది బీసీ అభ్యర్థి ఎవరన్నానే ఇక్కడ ఇచ్చారు కదా. ఓకే, జేఏసీ బీసీ జేఏసీ అభ్యర్థికి ఈయన మద్దతు ఇస్తున్నాడు. అంటే పూల రవీంద్రకి ఇస్తాడు ఏంది?
కదా పురోధి అలా ఉండు
బీసీ జేఏసీ అభ్యర్థికి. ఓకే, ఇంకో బీసీ are కృష్ణయ్యనేమో
బీజేపీకి.
బీజేపీకి. ఇక తీన్మార్ మల్లన్ననేమో పూల రవీందర్కు,
అట్లా పిఆర్టీ తీసుకుని ముగ్గురు తీసుకుంటారు,
పూల రవీందర్కు. ఇగో ఈ బీసీ ఓట్లు మూడు రకాలుగా చీరిపోతున్నాయి,
ట్రాన్స్ఫర్ అయిపోతున్నాయి. ఇక బీసీ ఉపాధ్యాయులు ఎడుపోవాలి
బీసీ ఉపాధ్యాయులు మరి తీన్మార్ మల్లన్న చెప్పిన పూల రవీందర్కే అన్నా, ఆర్ కృష్ణ చెప్పినటువంటి బీజేపీకి అభ్యర్థికే అన్నా, జాజుల శ్రీనివాస్ గౌడ్ చెప్పినటువంటి బీసీ జేఏసీ అభ్యర్థికే అన్నా అనేటువంటి మీమాంసలో బీసీ టీచర్స్ ఉన్నారు. కాబట్టి నేను అనుకుంటున్నా ఈ టీచర్ ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో ఉపాధ్యాయులు, కులాలు, మతాలు, ఈ ప్రాంతాలు, ఈ బీసీ వర్గం, ఓసీ వర్గం చూడరు.
తీసుకున్నారు.
ఎవరు వాళ్లకు మంచి చేస్తారో వాళ్ళనే గెలిపిస్తారు అనేది అనుకుంటున్నాం.
ఎవరైతే వాళ్ళ సమస్య పరిష్కారం చేస్తే ఒకటి అవి అట్లా తీసుకో, పిఆర్టీ తీసుకో, ముగ్గురు తీసుకుంటే
రైట్. ఇంకా మనం పిఆర్టీ నుంచి ఇగో ఇక్కడ చూద్దాం మనం. ఇది ఒకసారి
తీసి
ఇప్పుడు అదే కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి బీసీ వర్గం ఓట్లు మూడు తీలిపోతున్నాయి.
మూడు వెళ్తాయి.
ఇప్పుడు పిఆర్టీ ఓట్లు కూడా,
ఒకప్పుడు ఇది బలమైన సంఘము ఈ
పిఆర్టీయు బలమైన సంఘం. ఒకప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా మారిపోతుంది.
ఆ పార్టీకి
ఇప్పుడు బలహీనమైనటువంటి సంఘంగా మారింది. ఎందుకోసం అంటే PRTU,
TU
okay right. అయితే ఈ పిఆర్టీ నుంచి వెళ్ళి మళ్ళీ ఒక ముగ్గురు అభ్యర్థులు, ముగ్గురు ఓట్లు తీసుకుపోతున్నారు.
ముగ్గురు.
ఒకటి పిఆర్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీపాల్ రెడ్డి,
శ్రీపాల్ రెడ్డి వరంగల్ ప్రాంతం అనేది,
ఈయనది వరంగల్
ఈయన రాష్ట్ర అధ్యక్షుడు.
రాష్ట్ర అధ్యక్షుడు. Okay, next
Harshavardhan Reddy
Harshavardhan Reddy, ఈయన కాంగ్రెస్ అధికార ప్రతినిధి, కాంగ్రెస్ నుంచి అధికార ప్రతినిధి. ఈయన పిఆర్టీ నుంచి, గతంలో పిఆర్టీయు, ఇప్పుడు PRT నుంచి పోటీ చేస్తున్నా.
PRTU
ఈయనకి ఇచ్చిన టికెట్ కాబట్టి పిఆర్టీ రెబల్ అన్నట్టు.
రెబల్
ఈయన కాంగ్రెస్ పార్టీ ప్లస్ రెబల్, ఏది పిఆర్టీయు రెబల్గా.
you
ఈ పూల రవీంద్ర కదా, రవీందర్ ఈయన గతంలో పిఆర్టీ నుంచి ఎమ్మెల్సీగా ఉన్నాడు, రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిండు. కొంత పిఆర్టీ అంటే మాజీ ఎక్స్ MLC.
MLC.
ఈ పిఆర్టీ నుంచి వెళ్ళి మూడు భాగాలుగా ఓట్లు వెళ్ళిపోతున్నాయి.
ఈయన హర్షవర్ధన్ రెడ్డి డైరెక్ట్ చెప్పిండు, ఈయన దొంగ, ఈయన ఓటు వేయకూరి ఈయనకు
శ్రీపాల్ రెడ్డి అంటేనే మంచానే కాదు, ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు, రాష్ట్ర అధ్యక్ష పదవి ఉంది. ఎమ్మెల్సీ ఓడిపోతే మళ్ళీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉంటాడు, కాబట్టి రాష్ట్ర అధ్యక్ష పదవి రాజీనామా చేయాలని చెప్పేసి హర్షవర్ధన్ రెడ్డి అన్నాడు.
ఉంటాడు.
అంటే మొత్తంగా ఈ పిఆర్టీ సంఘం ఏదైతే ఉందో ఆ పిఆర్టీ సంఘం నుంచి వెళ్ళి మూడు భాగాలుగా ఓట్లు చీలిపోతున్నాయి. బీసీల ఓట్లు మూడు భాగాలుగా చీలిపోతున్నాయి. ఆటోమేటిక్గా ఇక్కడ లాభం జరిగేది ఎవరికంటే యూటీఎఫ్ అభ్యర్థి అయినటువంటి నర్సిరెడ్డికి, అలుగుబెల్లి నర్సిరెడ్డికి లాభం చేరి కళ్ళు మూసుకొని బయటపడే అవకాశం,
మళ్ళీ ఏంటంటే డ్యూటీ మధ్యలో డ్యూటీ అయిపోయింది కదా.
కళ్ళు మూసుకొని బయటపడే అవకాశం ఉంది. వీళ్ళకు మద్దతుగా బలమైన సంఘం ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలో బలమైన సంఘాలు ఒక 3 సంఘాలు ఉంటాయి. ఒకటి పిఆర్టీయు, 2 యూటీఎఫ్, 3 టీపీటీఎఫ్. ఇది ఓట్లన్నీ కూడా 3 వర్గాలకు చీలిపోతున్నాయి. ఈ యూటీఎఫ్ అభ్యర్థి నర్సిరెడ్డికి ఇగో టీపీటీఎఫ్ మద్దతు ఉంది. అంటే రెండు బలమైన సంఘాలు కలిసి ఒక
రెండు వామపక్ష సంఘాలు, కంప్లిమెంట్ సంఘాలు,
కమిట్మెంట్, అంటే బయట డబ్బులు ఇస్తాన కూడా ఒక్క ఓటు కూడా బయటికి పోదు. కాబట్టి ఈ రెండు బలమైన సంఘాలు నర్సిరెడ్డికి సపోర్ట్ చేస్తున్నాయి. ఇవే కాకుండా ఇంకొక 20 సంఘాలు ఈ గురుకులకు సంబంధించి, తర్వాత కస్తూర్బా పాఠశాలలు, ఆదర్శ పాఠశాలలు, ఇట్లాంటి కొన్ని 20 సంఘాల వరకు నర్సిరెడ్డికి మద్దతు ఇస్తున్నాయి.
కస్తూర్బాయి,
ఇంకా ఎంసీపీఐ పార్టీ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి నర్సిరెడ్డికి మద్దతు తెలుపుతున్నామని చెప్పేసి మద్దికాయల ఓంకార్, నర్సంపేట ఆ ప్రాంతాల్లో కూడా నర్సిరెడ్డికి ఆ పార్టీలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి.
అదే ఎక్స్ఎమ్మెల్యే ఓంకార్ వాళ్ళ పార్టీ. ఈ లెఫ్ట్
కాబట్టి టీచర్లందరూ కూడా మళ్ళీ ఇంకొకటి సాదా సీదాగా ఉండేటువంటి వ్యక్తి, హంగులు ఆర్భాటం లేదు అనే
MLC కాకముందుకు అదే డబ్బు, ఆ డబ్బులున్నాయి. MLC అయిన తర్వాత అదే ఒక్క రూపాయల రెట్టింపు కావాలి ఆస్తులు.
నిన్న చెప్పిండు మన మార్నింగ్ న్యూస్లో, ఒక్క రూపాయి కూడా నేను అదనంగా సంపాదించుకోలేదు, నేనే నాకు సొంతంగా వచ్చేటువంటి పెన్షన్ నుండి ఉద్యమానికి ఖర్చు పెడుతున్నా అన్నాడు. కార్ డ్రైవింగ్ ఆయన నడుపుకుంటా పోతున్నా అని చెప్పిండు. అట్లాగే ఒక పర్సనల్ సెక్రటరీని కూడా పెట్టుకోలేదట. ఆ ఏడికి పోయినా ఇబ్బంది జరుగుతుంది, పర్సనల్ సెక్రటరీ లేడు, డ్రైవర్ లేడు, కార్ ఏడు నడుపుకుంటా పోతుంది కాబట్టి నువ్వు ఎమ్మెల్సీవా ఎమ్మెల్సీవా అంటే అలా బాధ తట్టుకోలేక పర్సనల్ సెక్రటరీని పెట్టుకోడు.
ఒకసారి మన భీమా టోల్ పాస్ ఆపిర్రు ఆయన, సారీ చౌటుపల్లి దగ్గర
చౌటుప్పల్ దగ్గర పంతంగి టోల్ గేట్లో ఆపి ఇబ్బంది పెట్టారు. మీరు ఎమ్మెల్సీ అయితే గన్మెన్ ఉండాలి, మీకు ఒక పర్సనల్ సెక్రటరీ ఉండాలి, మీకు స్టిక్కర్ ఉండాలి, కథ కార్ఖాన అంటే అని నవ్వుకున్నాడు అంతే.
పిఏ ఉండాలి.
అంటే అవి ఉంటేనే ఎమ్మెల్సీ లేకపోతే లేదనేది ఆయన సింపుల్ సిటీకే వదిలేయాలి.
గతంలో
అట్లాంటి ఇంకొకటి ఈ పూల రవీందర్ లాగా, లేకపోతే హర్షవర్ధన్ రెడ్డి లాగా, శ్రీపాల్ రెడ్డి లాగా లంగ బిజినెస్ లేవు, దొంగ బిజినెస్ లేవు, లంగ వ్యాపారాలు లేవు, ఒక్క వ్యాపారం లేదు.
శ్రీపాద్ లేవు.
నీతిగా నిబద్ధతగా ఉండే సాదా సీదా వ్యక్తి నర్సిరెడ్డి గారు.
టీచర్ల కోసం, ఆ సంఘం కోసం పోరాటం చేసే వ్యక్తి ఈయన.
మామూలుగా ఈ హర్షవర్ధన్ రెడ్డి గెలిచినా, శ్రీపాల్ రెడ్డి గెలిచినా, పూల రవీందర్ రెడ్డి గెలిచినా టీచర్లారా మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా నేను, ఈ ఎవరు నర్సిరెడ్డి కాకుండా ఎవరు గెలిచినా మీరు టీచర్లు అంటే వాళ్ళు ఫోన్ చేస్తే ఇలా పిఎల్ ఫోన్ లేపుతారు, ఇలా పిఎల్ ఫోన్ లేపుతారు. కానీ నర్సిరెడ్డి సార్ గెలిస్తే మీరు ఫోన్ చేసి చూడండి, నర్సిరెడ్డి సార్ ఫోన్ లేపుతాడు ఆయన.
ఫోన్లో ఆడతాడు, ఆ సమస్య ఆ ప్రాంతానికి వస్తాడు.
అవసరమైతే మీరు ఏడ ఇబ్బంది ఎదుర్కొంటారో అక్కడికి వస్తాడు ఆయన.
ఇట్లా ఉండు కాబట్టి ఆ టీచర్లలో కూడా ఆలోచన చేస్తుర్రు, ఈ ఓట్లు ఇక్కడ ఈలిపోతున్నాయి, బీసీ ఓట్లు ఈలిపోతున్నాయి, కాబట్టి ఈ ఇబ్బందులు ఎందుకు, మళ్ళా మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఎప్పుడు ఫోన్ చేసినా లేపి ఆయన సమాధానం చెప్పి మళ్ళీ గర్వం లేనటువంటి వ్యక్తి, నేను ఎమ్మెల్సీని మీరు నాకు ఫోన్ చేస్తారా ఇట్లాంటి మాట లేకుండా ఎవరు ఫోన్ చేసినా చెప్పండి, మీ సమస్య ఏంటి, అవసరమైతే నేను వస్తా అని చెప్పేటువంటి వ్యక్తే కావాలని టీచర్లు కోరుకుంటున్నట్టు మనం కొంతమంది టీచర్లు కలిసిన దాని ద్వారా మనకు తెలుస్తుంది.
వీళ్ళు ఏమనుకుంటారు, ఈరోజు రేపు ఈ శ్రీపాల్ రెడ్డి కానీ, హర్షవర్ధన్ రెడ్డి కానీ, రవీందర్ కానీ బీజేపీ వాళ్ళు టీచర్లు ఉందా అనుకుంటారు. టీచర్లు అంటే వాళ్ళు నిజాయితీగా ఉంటారు, ఒక సిస్టమ్ తయారు చేసే వ్యక్తులు కాబట్టి వాళ్ళ ఓరు, డబ్బులు తీసుకోరు, మందు ఆగరాళ్ళు.
మామూలుగా ఓటర్లు అయితేనేమో ఓకే, ఈ టీచర్లు నాలుగు గది గోడల మధ్య దేశ భవిష్యత్తును నిర్మించే నిర్మాతలు టీచర్లు. కాబట్టి ఈ పిచ్చర్లు అంతా కొంట అనుకుంటే టీచర్లు అమ్ముడు పోతారా? వాళ్ళు ఎంత ఒక దేశానికి మంచి నిర్మాణాన్ని, భావి భారత భవిష్యత్తును తయారు చేసేటువంటి టీచర్లు అమ్ముడు పోతారా ఇలా పిచ్చి కాకపోతే?
దేశానికి న్యాయవాదులు తయారు చేసేది అల్లే, ఉద్యోగస్తులు తయారు చేసేది అల్లే, పోలీసులు తయారు చేసే అల్లే, వ్యవస్థలు తయారు.
ప్రతి ఒక్కరిని భారతదేశంలో రాష్ట్రపతి నుండి మన ప్రధానమంత్రి, మంత్రులు, ముఖ్యమంత్రులు, మంత్రిమండలి, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, టీచర్లను, లాయర్లను, డాక్టర్లను ఎవరినైనా తయారు చేసే టీచర్లే కాబట్టి వాళ్ళు అమ్ముడు పోతారా? పోరు, అసలే పోరు.
వీళ్ళు కళ అంటారు తప్ప.
వీళ్ళ కళలు అంతే. ఏ పైసలు ఇచ్చి మంచిగా మంది ఆపిస్తే ఓట్లు వేస్తారు అనుకుంటారు. పోయినసారి ఏమైంది?
అంతకుముందు చుక్కరామయ్య ఏమైంది?
చుక్కరామాయణ కూడా ఏమైంది? టీచర్లు అంటోళ్ళు నిజాయితీగా ఉండేటోళ్ళు కాబట్టి రవీంద్ర ఓడిపోయండి.
అప్పుడే ఈ రవీంద్ర ఓడిపోయినప్పుడు
అవును,
పుల్ల రవీంద్ర ఎన్ని డబ్బులు పెట్టి ఓడిపోయాడు ఆ రోజు.
కాబట్టి ఈసారి మళ్ళీ ఏదేమైనా నిజాయితీగా ఉండేటువంటి నర్సిరెడ్డి సార్ వైపే ఓటర్లు ఉన్నటువంటిది తెలుస్తుంది మనకు.